పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం సిద్ధాంతం కోడేరు లంక గ్రామంలోని జిల్లా మత్స్యకార సొసైటీ అధ్యక్షులు మైలా వసంతరావు మత్స్యకారుల నాయకులను మత్స్యకారులను కలిసి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రధానమంత్రి ఇన్సూరెన్స్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వారి యొక్క సమస్యల విని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్యకార వృత్తిపైన ఆధారపడే వారందరికీ కూడా సబ్సిడీ లోన్లు వచ్చే విధంగా కృషి చేస్తానని ఆయన అన్నారు. సిద్ధాంతం గోదావరి ఒడ్డున సిఆర్జెడ్ భూముల కింద గత ప్రభుత్వం అమలు చేయడం జరిగిందని అన్నారు. వీటి కోసం ఉన్నతాధికారులను, నాయకులను కలిసి ఈ యొక్క సమస్యను వివరిస్తానని ఆయన తెలిపారు. కార్యక్రమంలో మత్స్యకార నాయకులు, సొసైటీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రత్యేకించి గ్రామం అండి యానం అంటే వాళ్ళది. యా ఇక్కడ యానం నుంచి వెళ్ళి అక్కడ యాడ్ చేస్తున్నారు. ఈ మత్స్యకార భరోసా ఎప్పుడైతే వస్తుందో వీళ్ళందరూ అప్పుడు ఇక్కడికి వచ్చేస్తారు. అలాగే ఇప్పుడు కాకినాడ ఉంది, కొవ్వూరు ఉందండి, కొవ్వూరు. వీళ్ళు ఏం చేస్తారు, ఉత్తప్పుడు కాకినాడ నుంచి వచ్చిన ఓడబజ్జీలు వాళ్ళందరూ చాలా మంది ఓడబజ్జీలు వీళ్ళు ప్రత్యేకించి కొవ్వూరులోనే ఉంటారు వీళ్ళందరూ వచ్చి. వీళ్ళు అక్కడికి మత్స్యకార భరోసా వచ్చేటప్పటికి మొత్తం అందరూ ఆడికి వెళ్ళిపోతారు. ఏంటంటే ఇప్పుడు మరి ఇక్కడ వరకు ఈవేళ మాకు మనకు మాట్లాడటానికి అవకాశం ఉంది. మనోడు ఇందాక కృష్ణారావు గారు నాన్న అడిగాడు అంటే చాలా చక్కటి కార్యక్రమం అడిగాడు. ఇక్కడ వరకు సిఆర్జెడ్ అని పెట్టేశాడు. సిఆర్జెడ్ అంటే ఎలాగా, సముద్రం పక్కన ఉన్న వాడికే సిఆర్జెడ్ అన్నది వర్తింతది. ఇప్పుడు ఇదే కాపీ నేను పట్టుకెళ్ళి రేపు నాకు నిజంగా మనవాడు చెప్పాడు, ఇప్పుడు నాకు ఇదే కాపీ పట్టుకెళ్ళి రేపు నాకు ఇరవై నాలుగున ఇరవై ఐదు జనరల్ బాడీ మీటింగ్ కమిషనర్ ఆఫీస్లో విజయవాడలో మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో ఇప్పుడు ఏమని అడుగుతాను నేను, రేపు నాకు సిఆర్జెడ్ వరకు సిద్ధాంతం వరకు మీరు రాశారు, నాకు ఇది లెటర్ ఇచ్చారు కాబట్టి మరి సిఆర్జెడ్లో ఉన్న ఫిషర్మెన్ ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకార భరోసా వీళ్ళకి కల్పించాలి అని అన్నది ఒకటి పాయింట్ రీచ్ చేసుకుంటానికి ఒక నిదర్శనమైన అదొకటి కల్పించి కల్పించినట్టే లెక్క. మండలం సిద్ధాంతం గ్రామానికి మరి చుట్టుపక్కల ఉన్న ఫిషర్మెన్ సొసైటీలు మన కోడేరులంక కానివ్వండి, అలాగే యలమంచిలి సంబంధించి కానివ్వండి, ఆసన్ నియోజకవర్గంలో ఉన్న ఫిషర్మెన్ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద మరి ఇన్సూరెన్సులు చేయించుకుంటాం అన్నది మరి ఇది సామాన్యమైన విషయం కాదు. దీన్ని మన వాళ్ళు ఏం చేస్తారంటే సులకనగా ఏదో ఇన్సూరెన్స్ అంట కదా అని అనేసి ఎవరో చెప్తే దీన్ని వదిలేసి మన ఏదో చేతల వరకే చెప్పారు ఏదో లే అని అనేసి అనుకుని దీన్ని వదిలేస్తున్నారు దీన్ని. కానీ ఇది దీంతో మన జీవితాలు మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో దీన్ని మన జీవితాలు మార్చినటువంటి పథకం మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, మరి ఇటువంటి చక్కటి కార్యక్రమం మరి ఇక్కడ మన గ్రామాల్లో మనకి మనం ఎంత అదృష్టవంతులం అంటే ఓన్లీ ఫిషర్మెన్కే కలిగింది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రధానమంత్రి గారు, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మరి ఇన్సూరెన్స్ పాలసీ అన్నది చాలా చక్కటి కార్యక్రమం అన్నమాట. ఈ కార్యక్రమాన్ని మనం ఎంత ఎంతైనా సరే ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి దాదాపుగా యాభై ఐదు సంవత్సరాల వరకు మనం ఈ ఇన్సూరెన్స్ అన్నది తప్పనిసరిగా చేయించుకుంటాం. మనందరికీ కూడా చాలా మన కుటుంబానికి మరి అండగా ఉండటానికి ప్రధానమంత్రి గారు మరి మనకింత చక్కటి కార్యక్రమం మనం ఫిషర్మెన్లో పుట్టడం అదృష్టమని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇన్సూరెన్స్ పాలసీ కట్టించుకోవాలంటే మనం ఈ ఇన్సూరెన్స్ ఈ యొక్క బొమ్మ ఉందా చూసారా, ఇది ఇన్సూరెన్స్ కడతారు కానీ ఇన్సూరెన్స్ కైనా ఉండదు. మరి ఈ ఇన్సూరెన్స్ ఈ సిమ్మలు మరి మన ఫిషర్మెన్కి ఇన్సూరెన్స్ కింద వర్తింతుందంటే మనం చాలా అదృష్టవంతులమని నేను మీ అందరికీ కూడా ఈ మన సిద్ధాంతం గ్రామం తరపున మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎక్కడో మారుమూలలో ఉన్న కార్యక్రమాన్ని మరి మరి మన సొసైటీ వాళ్ళు మరి నాగమల్లేశ్వర గారు మరి ఎంతో కష్టపడి మరి ఇది మారుమూలమైన దానికి పట్టుకొచ్చి ఇన్సూరెన్స్ కార్డులు ఇక్కడ చేయించాడంటే మనం అందరం మీ అందరూ కూడా చాలా అభినందించడం వచ్చిన విషయం. మీరు ఎప్పుడు కూడా ఇటువంటి వాళ్ళు ఉంటేనే మన గ్రామాలు బాగుపడతాయి. మారుమూలలో ఉన్నా ఎక్కడున్నా మనకు చక్కగా గ్రామాలు బాగుపడతాయి. ఆయన నిజంగా నేను నేను ఇంకా చెప్పలేదు. ఇక్కడ ఇలా సొసైటీలో మొన్న రోజున భీమవరం వచ్చారు, భీమవరంలో చూశారు తప్ప ఇంకా ఇలా పెడతామని కాదు. మొన్న వెంటనే నాగమల్లేశ్వర కానీ ఈరోజు ఫోన్ చేసి సిద్ధాంతంలోను.